కొత్త పెన్షన్దారులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూటమి సర్కార్ శుభార్త చెప్పింది. కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కొత్త పెన్షన్ల చర్చ జరుగుతుంది. పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, జా ట్రాన్స్జెండర్, గీత కార్మికులు, మత్స్య కార్మికులు పెన్షన్ నెలకు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెరిగింది. దివ్యాంగ పెన్షన్ ఆరు వేలకి అయితే పూర్తి స్థాయి దివ్యాంగులకైతే ఐదు వేల నుండి పదిహేను వేల వరకు, తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేల వరకు అయితే పెంచారు. ఇది ఎలా ఉండగా ఇదిలా ఉండగా రాష్ట్రంలో కొత్త ఏడాది పెన్షన్ మంజూరు చేయడం నిలిచిపోయింది కొత్తగా. దీంతో సుమారు మూడు లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నవశకం పథకంలో ఏటాది జనవరి, జూలై నెలలో కొత్త పెన్షన్లు మంజూరు చేసేది. రెండు వేల ఇరవై మూడు జనవరికి ముందు దరఖాస్తు చేసుకున్న వారు కూడా జూలైలో అనుమతి చేశారనమాట, మంజూరు చేసింది. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై జనవరి నాలుగులో ఈ యొక్క పెన్షన్లు మంజూరు చేయడం దరఖాస్తులన్నీ పెండింగ్లో పెట్టారు. జూన్ నాలుగునే రాష్ట్రంలో టీడీపీ కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. కూటమి జూలై కొత్త పెన్షన్లకు ఆమోదం అయితే చేయలేదన్నమాట. ప్రస్తుతం దాదాపు మూడు లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే టీడీపీ ప్రభుత్వం వచ్చి కూడా మూడు నెలలు అవుతుంది. కొత్తగా పెన్షన్ దరఖాస్తులు కూడా స్వీకరించట్లేదు. దీంతో పెన్షన్లన్నీ కూడా దరఖాస్తులను అప్రూవ్ చేయాలని అయితే చూస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి అరవై నాలుగు లక్షల పైచీలకు పెన్షన్లు ఉన్నాయి. సో ప్రతి నెల రెండు వేల ఏడు వందల కోట్లు అయితే అవసరం అవుతుంది పెన్షన్ పంపిణీకి. ఇప్పుడు కొత్త పెన్షన్ అప్లికేషన్ ఆమోదిస్తే మరో మూడు లక్షల పెన్షన్లు పెరిగితే అంటే దాదాపు అరవై లక్షల పెన్షన్లు అయితే అవుతాయి. ఇక సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొత్త పెన్షన్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అందిస్తామని చెప్పారు. అర్హులు కొత్తగా పెన్షన్ ఎవరైనా పొందాలనుకున్న వారు సెప్టెంబర్లో దరఖాస్తు చేసుకోవాలి. దీంతో కొత్త పెన్షన్లకు సచివాలయంలో దరఖాస్తులు అవకాశం ఉంది. సో గత ప్రభుత్వంలో పెన్షన్లు రద్దయిన వారి నుంచి కూడా భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిని కూడా పరిశీలించి వాస్తవాలు గుర్తించి దరఖాస్తులు అరవై రోజుల్లో కల్లా వాటిని గుర్తించి పెన్షన్ మంజూరు చేయాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎందుకు నేను చూపిస్తూ చేశానంటే చాలామంది ఫేక్ వీడియోలు చేస్తున్నారు అని అంటున్నారు. సో ఇది ఇండియా హెరాల్డ్ పెద్ద పేపర్ నుంచి వచ్చిందనమాట. దయచేసి వీడియో నమ్మి లైక్ చేసి కింద కమెంట్ చేయండి. Thank you.